అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన వీడియో ఏమంటే, నిన్న సరదాగా వీడియో తీసి, నేను మా వారు వీడియో తీసి, అంటే నేను మా చెల్లెళ్ళ ఊరికి వెళ్తా ఉన్నాను అని చెప్పాను కదా. నిన్నైతే నేను సరదాగానే అన్నాను మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్తానని. అప్పటి వరకు ప్రోగ్రామ్ అయితే ఏమీ లేదు, పొద్దున్న వరకు కూడా ప్రోగ్రామ్ ఏమీ లేదు. కానీ ఈరోజు సడన్గా ఫోన్ వచ్చింది మా చెల్లెలు వాళ్ళు, అంటే మా చెల్లెలు భర్త ఫోన్ చేశారనమాట, రండి ఈరోజు అన్నట్లుగా, ఏదో ఇక్కడ వర్క్ ఉంది రండి రమ్మని చెప్పి ఇంక ఇక్కడికైతే వచ్చామన్నమాట.
వెనక
ఇక్కడైతే మీ ముందుకు ఏమంటే ఈ వీడియో ఇదిగోండి, ఇది బుట్టుగాడు.
చిన్న బుడ్డగాడు
బుట్టుగాడు అంటే బుడ్డమ్మ, బుడ్డమ్మ పుట్టింది అనమాట. బ్లాక్ ఎంత అందంగా ఉంది చూడండి. అదిగోండి వాళ్ళ మదర్, ఇది బేబీ, ఒకటే ఒకటి పిల్ల, అదే వాళ్ళ మదర్.
ఆడ.
దానికి దీనికి సంబంధం ఏమన్నా ఉందేమో చూడండి, మదర్ ఎట్లుందో బేబీ ఎట్లుందో చూడండి, ఎంత బాగుందో. ఉండరా ఎత్తుకుని కూడా కదా, లేదు నేనేం కుక్కేనులే, పడేయంలే ఉండమా. ఇదిగోండి, దీనికంటే పేరేం పెడదామో కామెంట్లో పెట్టండి. ఇంత అందంగా పుట్టింది కదా, అసలు వాళ్ళ అమ్మకి దీనికి పోలికలే లేదు. అట్లా అనుకోకుండా ఒకసారి ఏదన్నా మనం అన్ని అనిన మాటకి దేవుడు తధాస్తు అంటాడేమో. నిన్నేమో సరదాగా అన్నాను నేను మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్తాను అన్నట్లుగా, కాకపోతే ఈరోజు నిజంగానే రావాల్సి వచ్చింది ఏదో పని మీద. ఇది ఇప్పుడు మన చిన్న వీడియో. వీడియో నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడుంది కదా అమ్మాయి, మన ఆశ్రమంలో తొలిసమ్మలాగా మా చెల్లెళ్ళ ఇంట్లో ఈ పాప, ఏమన్నా నీ పేరు?
అఖిల.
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 అఖిల అన్ని పనులు కూడా ఎంత అసలు ఎంత శ్రద్ధగా చేస్తుందంటే, ఒకసారి పని చెప్పేది మేము మర్చిపోయినా కూడా ఆ పనిని గుర్తుపెట్టుకొని తను చేస్తుంది అనమాట, అంత బాగా చేస్తుంది. కాకపోతే నేను అమ్మాయి అంటున్నాను కదా, మీరు అమ్మాయి అనుకుంటున్నారేమో, అంటే అమ్మాయి అంటే అమ్మ కాదు, అమ్మమ్మ, తన అమ్మమ్మ. అమ్మమ్మ అయిపోయింది ఆల్రెడీ.
అమ్మమ్మ అయింది.
నీ మనవరాలకి ఎంత వయసు?
మూడేండ్ల నాలుగేండ్ల.
వాళ్ళ మనవరాలకి నాలుగు సంవత్సరాల వయసు, అమ్మమ్మ అయిపోయింది అనమాట. అది విషయం. ఇది ఇప్పుడు మన చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి. అట్లే ఈమెకి ఏం పేరు పెడదామో చెప్పండి. ఇది అమ్మాయి, నేనైతే ఊరికే ముద్దుగా బ్లాకీ బ్లాకీ అంటా ఉంటాను.
చూడు ఎంత బాగుంది. అవునా, నీకు పేరు కావాలా?
ఎంత అందంగా ఉందో చూడండి.
రే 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 రే.
పుచ్చుకు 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 పుచ్చుకు.
అరే ఇప్పుడు చూస్తా కమ్మని.
ఓకే సరే, పేరు పెడదాం, మన వాళ్ళు పెడతారులే నీకు పేరు, ఓకేనా?